మూడు వందల ఎనిమిదో వీడియో.
ఎనిమిదో వీడియో. ప్రశ్న ఏంటంటే, మరణ శాసనం ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు,
మరణ శాసనం రాసింది ఎవరో, మరణ శాసనం ఎవరు రాశారో ఆది కాండం రెండో అధ్యాయం ఉంటుంది.
సరైన రిఫరెన్స్లతో వివరించగలరు.
మరణం అనే మాట దేవుని నోటి నుంచి వచ్చింది. మరణ శాసనం రాసింది దేవుడు. ఆది కాండము రెండవ అధ్యాయం పదిహేడవ వచనం రాశాడు.
రెండో అధ్యాయం పదిహేడవ వచనం. ఆదికాండం రెండో అధ్యాయం పదిహేడవ వచనం.
దేవుడు మనిషిని సృష్టించి మరణ శాసనం రాశాడు.
అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములను తినకూడదు, నీవు వాటిని తిని దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను.
తినకూడదు, తినదినమన చచ్చదువని ఆజ్ఞాపించాను. కాబట్టి మరణ శాసనం రాసింది ఎవరు?
దేవుడే
దేవుడు. దేని ద్వారా చనిపోతాడు మనుషుడు? మంచి చెడ్డల దేవుని నుంచి వృక్షఫలం తింటే చనిపోతావు.
తెలివినిచ్చు వృక్ష
ఎప్పుడా?
చెప్పాను.
అదే ఆది కాండం మూడవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు.
ఆదికాండం మూడో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది.
ఆదాముతో విని గనుక
ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు.
అనియు తిందువు,
అది ముండ్ల తుప్పులను గచ్చ పొదలను నీకు మొలిపించును. పొలములోని పంట తిందువు.
పంట తిందు.
నీవు నేలకు తిరిగి చేరు వరకు
అదిగో అది మరణం అంటే. నీవు నేలకు తిరిగి చేరే వరకు కార్చి తిందువు.
నీ ముఖము చెమట కార్చి ఆహారము తిందువు. ఏలయనగా నేల నుండి తీయబడితివి, నీవు మొన్నే గనుక తిరిగి మొన్నే పోదువని చెప్పాను చెప్పాను
నువ్వు తీయబడితేవి, నువ్వు మొన్నే కనుక. చెప్పండి లేదా? మరణ శాసనం రాసింది ఎవరు?
దేవుడు.
ఆది కాండం రెండవ అధ్యాయం పదిహేడులో రాశాడు.
పదిహేడు వచనం,
మళ్ళీ మూడవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది అది నెరవేరింది చూడండి.
పదిహేడు పద్దెనిమిది వచనం, పంతొమ్మిది.
ఆది కాండం ఐదవ అధ్యాయం ఐదవ వచనం.
ఆదికాండం ఐదో అధ్యాయం ఐదో వచనం. ఆదాం బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను పొందెను.
మూర్తి అదిగో మరణ శాసనం రాశాడు. అతడు మొట్టమొదటి మరణించింది ఎవరు?
ఆదాం హేబెలు హేబెలు
హేబేల్. ఎక్కడ హేబేల్? కయ్య కయ్యని హేబేల్ని అప్పుడు బతికుండగానే చూశాడు.
చంపాడు,
ఆదాం చనిపోకముందే తన కుమారుని ద్వారా, కుమారుని చావు ద్వారా మరణం అంటే ఏంటో అర్థమైంది ఎవరికి?
చూచాడు. మరణం మరణం అంటే ఏంటి ఆదాంకి.
ఆ మరి కుమారుడు చనిపోతే మరణం, కుమారుడు చనిపోతే మరణం అంటే ఏం తెలుస్తుంది? అర్థమవుతుందా?
అర్థం.
ఇప్పుడు ఇదే విషయం హెబ్రీలకు హెబ్రీ పత్రిక రాసినటువంటి పౌలు చెప్తున్నాడు. తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనం.
హెబ్రీ తొమ్మిది పదహారు. మరణ శాసనం ఎక్కడ ఉండునో అక్కడ మరణ శాసనం వ్రాసిన వాని మరణము ఆవశ్యము.
మరణ శాసనం ఎక్కడ ఉండును? కాబట్టి ఎవరైతే మరణ శాసనం రాశాడో ఆ రాసిన వాడు చనిపోవాలి. అంటే దేవుడు ఆదం చెప్పేస్తున్నాడు ఎవరితోటి? ఆదంతోటి.
ఆదాము
ఈ మంచి చెడ్ల తెమిలిచ్చే వృక్షఫలం అంటే వృక్షఫలం నువ్వు తింటే నువ్వే చావు, రాసి నేను చేస్తాను.
ఉమ్. ఉమ్.
మరణశాసనం ఉల్లంఘించిన చేస్తాడు.
రాసిన నేను చనిపోతాను.
ఇదిగో మరణ శాసనం దేవుడు అక్కడ రాశాడు. ఇది ఏదెను తోట అంటే దేవుడు నన్ను పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు సంవత్సరంలో ఇరాక్ అనే దేశానికి తీసుకెళ్ళినప్పుడు ఇరాక్ అనే దేశానికి తీసుకెళ్ళినప్పుడు ఇదిగో ఏదెను తోట, ఇదిగో హిద్దికేల్ నది, ఇదిగో యూఫ్రటీస్ నది ఇక్కడ కలుస్తున్నాయి.
ఏదెంత
ఇక్కడ నుంచి షట్ ఆల్ అరబ్ అనే పేరుతో అరేబియన్ గల్ఫ్లో కలిసిపోద్ది. ఏదేని తోటను తడపడానికి వచ్చిన రెండు నదులు. అదిగో ఏదేని తోట, ఇది ఏదేని తోట, దీన్ని తడపడానికి వచ్చిన నది నది ఎఫ్ఈఆర్టీఈకే ఫెర్టెక్ కనపడుతుందా? తీస్తున్నావా? అదిగో ఏదేను నుండి బయలుదేరింది అంటే నది బయలుదేరిన చోటు ఏదేను, ఏదేనికి తూర్పు వైపున తోట ఏదైనా తోట.
ఏదెంత
అర్థమవుతుందా? అదిగో నాలుగు శాఖలు, ఫీషోన్, గిహోన్, హిద్దికెలు, యూఫ్రటీస్.
ఒకటి
ఈ హిద్దికెలు, యూఫ్రటీస్ ఏదేని తోటను తడపడానికి చాలా సారవంతమైన భూమి.
వస్తున్నా.
అందుకని మెత మెసపొతమియా రెండు నదుల మధ్య భాగము. ఇక్కడ రాశాడు మరణ శాసనం ఎవరికి?
ఆదాము.
ఆదాంకి. అంటే ఆదామా, ఆ పండు తింటే నువ్వు చనిపోవడం కాదు, నేను చనిపోతాను. మరి దేవుని ఆకారంతోనే మనిషిని చేశాడు కదా.
అవును.
మనిషి ఎవరు? దేవుని ఆకారము, దేవుని స్వరూపము, దేవుని ఆత్మ. నువ్వు చచ్చిపోతాం కాదు, నేను చనిపోతాను. దేవుడు న్యాయవంతుడు కదా, కాబట్టి నువ్వు చచ్చిపోతామే కాదు, నేను చనిపోతాను. ఇది ఎవరు బయట పెట్టారు?
పౌలు చెప్పు.
పౌలు.
హెబ్రీ తొమ్మిది పదహారు.
తొమ్మిది పదహారు.
మరణ శాసనం ఎక్కడ ఉండునో అక్కడ మరణ శాసనము వ్రాసిన వాని మరణము ఆవశ్యము.
మరణము ఆవశ్యము.
ఆ శాసనమును వ్రాసిన వాడు మరణం పొందితేనే అది చెల్లును చెల్లును.
మరణము పొందితేనే గాని అది కాబట్టి మరణ శాసనం శాసనం రాసింది ఎవరు?
దేవుడు.
కాబట్టి దేవుడు ఏమవ్వాలి?
మరణం అవ్వాలి.
అందుకనే మనకై యేసు మరణించే మన పాపముల కొరకే నిత్య జీవముని చుటకే సాత్యుండు సజీవుడా నిత్య జీవముని చుటకే సాత్యుండు సజీవుడా మన యతిక్రమముల కొరకు మన దోషముల కొరకు
యేసు మరణించే మన పాపముల కొరకే నిత్య జీవముని చుటకే సాచ్యుండు సజీవుడాయే నిత్య జీవముని చుటకే సాచ్యుండు సజీవుడాయే. అతిక్రమముల కొరకు మన దోషముల కొరకు మన అతిక్రమముల కొరకు, మన దోషముల కొరకు మన నాథుడు శిక్ష నొందే, మనకు స్వస్థత కలిగే. మన నాథుడు శిక్ష నొందే, మనకు స్వస్థత కలిగే. మనకై యేసు మరణించే, మన పాపముల కొరకే, నిత్య జీవముని చుటకే సాచుండు సజీవుడాయే. నిత్య జీవముని చుటకే సాచుండు సజీవుడాయే.
కాబట్టి మరణ శాసనం రాసిన వాడు చనిపోవాలి. పదహారు వచనంలో ఆ, ఎక్కడ ఉండునో ఆ,
హెబ్రీ తొమ్మిది పదహారు. మరణ శాసనం ఎక్కడ ఉండునో అక్కడ మరణ శాసనం వ్రాసిన వాని మరణము అవశ్యము.
ఆ, అంటే ఆదాము పండు తిన్న రోజునే దేవుడు చనిపోయినట్టు లెక్క. అందుకనే మూ ఆదికాండం మూడో అధ్యాయం చెప్పాడు కదా, నీకును స్త్రీకిని నీ సంతానానికి ఆమె సంత వైరము కలిగేస్తా, అది నిన్ను మడి మీద, ఆ తల మీద అంటే మడి మీద కొట్టు అంటే యేసు ప్రభు చనిపోవడం లెక్క.
స్త్రీకిని అది నేను తల మీద కొట్టును,
తల మీద కొడతాం అంటే సైతంగా చచ్చిపోతాం. మొత్తం ఎంతమంది చచ్చారు? ఈ యొక్క ఆదాం పండు తినడం వల్ల మనుషులందరూ చనిపోతున్నారు, దేవుడు చనిపోయాడు. నెక్స్ట్ పాప పురుషుడు చచ్చిపోయాడు. మూడోది పాప
పురుషుడు,
సాతాను చనిపోయాడు, ముక్కోడి దేవతలు చనిపోయారు. ఐదు మరణాలు. అంటే మొట్టమొదటి మరణం ఆదాం, అంటే మనుషులందరూ ఆదాం ద్వారా.
ఐదు మరణాలు. ఆదాం
రెండోది మరణ శాసనం రాసిన వాడు చనిపోతున్నాడు, ఇద్దరు.
దేవుడు,
మూడోది పాపపురుషుడు చనిపోతున్నాడు.
పాప పురుషుడు
ఇక్కడ రెండవ తెస్సలోనికలకు రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో అక్కడ పాపపురుషుణ్ణి యేసు ప్రభు నోటు పుడితోటే చంపేస్తాడు.
రెండో దశలు రాసిన రెండో అధ్యాయము ఎనిమిదో వచనం.
ఆ, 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 బయలుపరచబడి యేసు ఊపిరి చేత సంహరించి
అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును. ప్రభువైన యేసు తన నోటి ఊపిరి చేత వారిని సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనము చేయును.
ఆ, మొట్టమొదటి చనిపోయింది ఎవరు? ఆదాం.
ఆదాం, దేవుడు, పాపురుషుడు,
రెండోది దేవుడు, మూడోది పాపపురుషుడు, నాలుగోది సాతాన్.
సాతాన్.
అంటే సాతాన్ చనిపోతాడు.
సాతాన్.
ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయం పదో వచనం, ఇరవై పది.
ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయం పదవచనం. వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకములు గల గుండములో పడవేయబడెను.
అపవాది
అచ్చట క్రూరమృగమును అబద్ధ ప్రవక్త ఉన్నారు ఉన్నారు వారి యుగ యుగములు రాత్రింబగళ్ళు బాధించబడుదురు బడుదురు.
క్రూరముఖము అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. యుగయుగములు రాత్రింబగళ్ళు బాధింప. కాబట్టి మొట్టమొదటి చావు ఎవరికి? ఆదాం.
ఆదాముకి దేవుడు,
రెండోది దేవుడు, మూడోది మహాపురుషుడు, నాలుగోది సాతాను, ఐదు ఐదు
పాపపురుషుడు, సాతాను, ముక్కోటి దేవత.
ముక్కోడు దేవతలు. ఎక్కడ? జఫన్య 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 రెండు పదకొండు. మొత్తం ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై ముగ్గురు చస్తారు.
జెఫన్యా రెండు పదకొండు. జనముల ద్వీపములో నివసించు వారందరూ తమ తమ స్థానముల నుండి తనకే నమస్కారము చేయనట్లు భూమిలో ఉన్న దేవతలను ఆయన నిర్మూలము చేయను చేయను.
అందరూ చేర్చు దేవతలను ఆయన నిర్మలము డిస్ట్రాయ్. ఐదో దేవతలు చనిపోతున్నారు.
ముక్కోటి దేవతలు,
ఆరోది క్రూరముఖం ఎవరు?
క్రూరముఖం
ఏడోది అబద్ధ ప్రవక్త. ఇంతమందికి ఉంది ఆ పండులో. ఇంతమందిలో లేచేది ఎవరు? దేవుడు లేచాడు, మనుషులు లేస్తారు. మిగతా అన్నీ కూడా స్మాస్.
మాస్.
ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై వచనం. ప్రకటన గ్రంథము పంతొమ్మిది ఇరవై.
ప్రకటన కింద పంతొమ్మిదో అధ్యాయం ఇరవై వచనం. అప్పుడు ఆ మృగమును మృగమును
అప్పుడా క్రూరముఖము
అక్కడ మృగము అని ఉంది ఒకటి.
పంతొమ్మిది ఇరవై.
ప్రకటన గ్రంథం పంతొమ్మిదో వచ్చి ఇరవై వచనం. అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక్రియలు చేసి దాని ముద్రను వేయించుకున్న వారిని, ఆ మృగము ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరూ గంధకముతో మండుచున్న అగ్నిగుండములో ప్రాణముతోనే వేయబడి.
అది క్రూరముఖము అబద్ధ ప్రవక్త. ఆరోది క్రూరముఖము, ఏడోది అబద్ధ ప్రవక్త.
అబద్ధ ప్రవక్త.
మొత్తం ఎంతమంది చావు?
ఏడుగురు.
చావు ఎంతమందికి? ఏడుగురికి. మొట్టమొదట
దేవుడు ఆదాము, దే దేవుడు,
ఆదాం, రెండు దేవుడు, మూడు మహాపురుషుడు, నాలుగు
పాపపురుషుడు, అపవాది, సైతాన్,
సైతాన్ అపవాది, ఆరు
ఆరు క్రూరముఖము, అబద్ధ ప్రవక్త.
క్రూరముఖము, ఏడు. మొత్తం ఎంతమంది వచ్చారు?
ఏడుగురు
ఏడుగురులో ఇద్దరు లేస్తారు. ఒకడు దేవుడు లేచాడు, మనుషుడు
లేచారు.
లేచినాడు రా సమాధి.
అడురా సమాధి గెలిచినాడురా.
ఏడుగురు చస్తారు. మరణ శాసనం రాశాడు, ఏడుగురు చస్తారు. ఏడుగురిలో ఇద్దరు లేచారు, ఐదుగురు స్మాస్.
అప్పుడు దేవుడు నీతిగల రాజ్యాన్ని స్థాపి, పాపమైన రాజ్యాన్ని.
స్థాపించు స్థాపిస్తాను.
ఎన్ని మర్మాలు ఉన్నాయి. మళ్ళీ ఈ ఇదే ఇప్పుడు చెప్పానా, ఇది అర్థమవుద్ది ఇనివాడికి. మళ్ళీ ప్రశ్నలు ఇదిగో అర్థమవుదు. అర్థం అవ్వాలంటే దేవునితో లింక్ ఉండాలి. ఎందుకు వాక్యం ఇంత గ్రంథాన్ని చదువుతాడేంటి, ఏనా చదువుతాడు?
అవును,
ఇంత గ్రంథాన్ని బుర్రలో పెట్టుకుంటే దేవుని దయ ఉండాలి.
అంతే.
మనం చెప్పేస్తున్నాం టకటకమని మనం తెలుసు కాబట్టి వినేవాడికి అయోమయం అయిపోతాడు. ప్రశ్న చిన్నదే ఇస్తున్నాడు. మరణ శాసనం రాశాడు దేవుడు. మరి ఎంతమంది చచ్చారు?
ఏడుగురు,
ఏడుగురు. ఏడుగురు ఎంతమంది లేచారు తిరిగి?
ఇద్దరు ఇద్దరు లేచారు.
వాళ్ళు ఎప్పటికీ చావరు ఇంకా. అంటే దేవుడు ఎప్పటికీ చావడు ఇంకా.
ఎప్పటికీ చావు.
క్రీస్తు రూపంలో చనిపోయాడు మనుషుడు, చనిపోయి తిరిగి ఎక్కడ?
అవును, లేస్తున్నాడు.
మొదటి తెస్సలోనికలకు నాలుగు పదహారు.
మొదటి తెస్సలోనికీయులకు రాసిన నాలుగో అధ్యాయం పదహారు వచనం. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభు దిగి వచ్చెను. క్రీస్తునందును మృతులైన వారు మొదట లేతురు.
అదిగో ఎవరు లేచారు?
క్రీస్తునందును మృతులైన మృతులైన వారు లేతురు.
క్రీస్తునందుండి మొదట యేసు ప్రభు తర్వాత ఈ దేవుడు తర్వాత ఎవరు లేచారు?
మనుషుడు.
మనుషుడు లేచాడు. మరి నరకానికి వెళ్ళిపోయినాడు ఆడు మనుషుడు కదా, ఆడు లేగుతాడు. అది ఎక్కడుంది చెప్పాం కదా నూట ఇరవై కీర్తన. నరకానికి వెళ్ళిపోయినాడు కూడా లేగుతాడు. అదే కదా మన ప్రసంగాలన్నీ. అదే ఇప్పుడు లోకానికి ఆశ్చర్యం, ఇటు నరకానికి వెళ్ళిపోయాడు లేగుతాడు రా. బైబిల్ నేను చెప్తున్నా, నువ్వు చెప్తున్నావా? నేను చెప్తున్నా, నువ్వు చెప్తున్నావా నరకానికి పోయి లెగుతాడని? బైబిల్ చెప్తుంది.
అవును.
నూట ఏడో కీర్తన పది నుండి పదిహేను వచనాలు
కీర్తన నూట ఏడు కీర్తన నూట ఏడు కీర్తన పదో వచనం.
స్పష్టంగా
దేవుని ఆజ్ఞలకు లోబడక మహోన్నతుని తీర్మానమును తృణీకరించినందున బాధ చేతను ఇనప కట్ల చేతను బంధించబడిన వారే చీకటిలోను మరణాంధకారంలోను నివాసము చేయవారి హృదయమును ఆయన ఆయాసము చేత కృంగజేసెను.
దేవుని ఆజ్ఞలకు లోబడక పాత చేతను చేతను పొంగ చేశాను.
వారు కూలి ఉండగా సహాయుడు లేకపోయెను.
వారు కూలి ఉండగా లేడు.
కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను.
విడిపించాను, తెంపివేసి
వారి కట్లను తెంపివేసి చీకట్లో నుండి మరణాంధకారంలో నుండి వారిని రప్పించెను.
రప్పించాను.
ఆయన కృపను బట్టి
ఆ ఇదే కృప అంటే. కృప అంటే ఇదే.
ఆయన కృపను బట్టి
కృప ఎవరి మీద చూపించాడు దేవుడు? తన యొక్క పోలిక, తన యొక్క ఆకారము, తన యొక్క ఆత్మ మనుషుడు.
తన కృప చొప్పున,
ఆయన కృపను బట్టి, నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములను బట్టి
ఆయన కృపను బట్టి ఎప్పుడు దేవుడు ఎవరికి ఆశ్చర్యకార్యాలు చేస్తాడు? మనుషులకి.
మనుషులు వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
తర్వాత చెల్లించుదురుగాక. అయిపోయిందా?
అయిపోయింది.
మళ్ళీ అక్కడే నూట ఏడో కీర్తన ఇరవై ఐదు నుండి ముప్పై రెండు వరకు చదవద్దు, వాళ్ళు చదువుకుంటారు. చెప్పేసాం పదిసార్లు.
అవును.
అంతకు బుర్ర లేకపోతే మన ప్రశ్న ఎత్తామని సమాధానం చెప్తాం. మనుషుడు నీతిమంతుడైన వాడు యేసు రెండో రాకుండా లెగుస్తాడు. ర్యాప్చర్ అంటే సీక్రెట్ కమింగ్లో ర్యాప్చర్, లేచి వెళ్ళిపోతాడు.
ర్యాప్చర్.
పాపి అయ్యుండి నరకానికి పోతే అక్కడ పశ్చాత్తాపడతాడు. అంటే దేవునికి భూమిపై ఉన్నప్పుడన్నా పశ్చాత్తాపడితే పాపక్షమాపణ. భూమిపై ఉండి పశ్చాత్తాపడలేకపోయాడు, నరకానికి వెళ్ళాడు, అక్కడ పశ్చాత్తాపడ్డాడు, అక్కడి నుంచి పరలోకం ఉందా? నూట ఏడో కీర్తన పదో వచనం నుంచి పదిహేను వరకు, ఇరవై ఐదో వచనం నుండి ముప్పై రెండు వరకు వాళ్ళు చదువుకుంటారు.
పదిహేను వరకు.
ఈ విధంగా మరణశాసనం రాసిన వాడు మరణించాలి. ఆయన మరణించాడు, తిరిగి లేచాడు, దాని తర్వాత మనం లేగుతాం. అవునా? దాని తర్వాత నరకడం వాళ్ళు ఎవరు లేకరు. ఇంకా ఎవరిని పూర్తిగా చంపేస్తాడు దేవుడు? పాప పురుషుడు. రెండోది సాతానుడు.
అపవాది సాతాను.
పాప పురుషుని ద్వారా నాలుగు ముఖాలోడు, చతుర్ముఖి, దేవునికి వాహనము, వాళ్ళలో ప్రవహించడు. ఎవడు? ఈ పాపపురుషుడు.
పాపపురుషుడు.
వీడు వాడు కలిపి ముక్కోడు దేవతల్ని తీసుకొచ్చారు దేవలోకం నుంచి. మొత్తం ఎవరికీ మరణం పూర్తిగా పాపపురుషునికి, సాతానికి, ముక్కోడు దేవతలకి, క్రూరముఖానికి, అబద్ధ ప్రవక్తకి, వీళ్ళు ఐదుగురు.
సాతాను, ముక్కోడు దేవతలకు, క్రూరముఖం, అబద్ధ ప్రవక్త,
మిగతా రెండెవరు? మనుషుడు, దేవుడు.
దేవుడు
ముందు మనిషి తెచ్చారు, దేవుడేమో కొత్త నిబంధనలో చనిపోయాడు.
చనిపోయాడు.
ముందెవరు లేచారు? యేసు లేచాడు. నెక్స్ట్ మనుషులు లేచారు.
మనుషుడు
ఉందా బైబిల్లో?
ఉంది
ఇంకా అంతకు అర్థం కాకపోతే మళ్ళీ చెప్తాం.
అంతే.
ఎక్కడితో వచ్చిన ప్రశ్న సమాధానం అయిపోయింది. ప్రశ్న ఏంటి? మరణ శాసనమే ఎవరు రాశారు?
మరణ శాసనం ఎవరు రాశారు?
దేవుడు రాశాడు.
ఎప్పుడు రాశారు?
ఎప్పుడు రాశాడు? ఆది కాండం రెండు పదిహేడులో రాశాడు.
పదిహేడు
తర్వాత సరైన రెఫరెన్స్లతో వివరించండి చెప్పేశాం, అయిపోయింది.
చెప్పేశారు,
నెక్స్ట్ ఆపే ఆపే.
సేవ్ చేశాను.